టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సునీల్ దాచేపల్లి అండి, senior orthopaedic robotic joint replacement మరియు లిగమెంట్ సర్జన్, ఆర్థ్రోస్కోపీ అంటారు. నేను యశోద హాస్పిటల్ సోమాజిగూడలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నేను ఫస్ట్ చదివింది ఇక్కడ గాంధీ మెడికల్ కాలేజ్. అది అయిన తర్వాత రెండు వేల మూడులో ప లండన్ వెళ్ళాను. అక్కడ పది సంవత్సరాలు పనిచేసి మళ్ళీ రెండు వేల పదమూడులో వెనక్కి వచ్చాను. వచ్చాక యశోద హాస్పిటల్ జాయిన్ అయ్యాను. సో ఇవాళ మనం మీటింగ్ పెట్టుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడు పేషెంట్స్లో చాలామందికి అంటే మోసపోతున్నారు. ఫస్ట్ ఇప్పుడు ఏమవుతుంది, జాయింట్ రిప్లేస్మెంట్, మోకాళ్ళ మార్పిడి అనేది ఇవాళ రేపు మనం చాలా కామన్గా చూస్తున్నాం. నేను రెండు వేల మూడులో అటు వెళ్ళినప్పుడు రోజుకి హైదరాబాద్లో మ్యాక్సిమం అంటే ఒక నాలుగైదు జాయింట్ రీప్లేస్మెంట్స్ అయ్యాయి. ఇవాళ ఈజీగా ఒక నూట యాభై జాయింట్ రీప్లేస్మెంట్స్ అవుతున్నాయి రోజుకి మన తెలంగాణ మొత్తంలో. అంటే చూడండి, మూడు ఎక్కడ, నూట యాభై ఎక్కడ. అంటే అవగాహన పెరుగుతుంది. ఎందుకు చాలామంది దాని నుంచి సంతృప్తి పొందుతున్నారు. అంటే చాలా బాగుంది, ఈజీగా ఉంది అని వాళ్ళ వాళ్ళకి చెప్పుకోవటం, అది దాని ద్వారా లాభ పొందుతున్నారు. కానీ కొంతమంది ఉన్నారు ఇప్పుడు ఏంటి భయపడతారు. ఇప్పుడు మెయిన్గా మనకేంటి, అమ్మో ఆపరేషన్ చేసుకుంటే అసలు నడుస్తున్నో లేదో, ఇప్పుడు ఏదో నాలుగు అడుగులు వేస్తున్నాను, దాని తర్వాత ఈ మాత్రం నడుస్తాం లేదో, ఎందుకులే ఇట్లా నడిపిద్దాము. తర్వాత కొంతమందికి ఫిజియోథెరపీ అంటే భయం. సో అమ్మ ఆపరేషన్ తర్వాత బాగా ఫిజియోథెరపీ నొప్పులంట, నా వల్ల కాదు. ఇంకొంతమంది ఏంటంటే మా బెడ్ రెస్ట్, మా బెడ్ రెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది, నాకు చేసేటోళ్ళు ఎవ్వరు లేరు, మా పిల్లలంతా అమెరికాలో ఉన్నారు, ఎవరు చేస్తాడు నాకు, నేను చేయించుకోను. అంటే మనం ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే, ఈ ఆర్థరైటిస్ అనేది అందరికీ వస్తుంది, వయసుతో పాటు వస్తుంది. దాంట్లో నాకు తెలిసి ఒక ఎనభై డెబ్బై నుంచి ఎనభై శాతం మందికి ఆపరేషన్ అవసరం ఉంటుంది ఒక వయసు వచ్చిన తర్వాత. ఒక ముప్పై శాతం మందికి అవసరం ఉండదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కొంచెం లైఫ్ స్టైల్ హెల్తీగా, ఎక్కువ లావు ఉండకుండా, దాని తర్వాత యాక్టివ్గా వాకింగ్ చేయటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల ఏంటంటే మనకి ఆ జాయింట్ గట్టిపడి కండరాలు, మన తర్వాత బోన్స్ ఇవన్నీ గట్టిగా ఉండి అంత తొందరగా జాయింట్ రిప్లేస్మెంట్ అవసరం ఉండదు. సో ఇప్పుడు యాక్చువల్లీ ఉదాహరణకి ఎవరన్నా ఫ్యూచర్లో జాయింట్ రిప్లేస్మెంట్ వద్దనుకుంటే ఫిజికల్గా యాక్టివ్గా ఉండటం చాలా ముఖ్యం. దాంట్లో నడవటం అనేది చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ ఎక్సర్సైజ్ అంటాం. పరిగెత్తడం అది కొంతమంది పడవచ్చు, మళ్ళీ లిగమెంట్లు కట్టవచ్చు, ఇట్లాంటివి ఏమైనా ఉండొచ్చు. సో వాకింగ్ అనేది చాలా సింపుల్, ఖర్చుతో కూడుకున్న పని కాదు. సో ఇట్లాంటివి మనం చూసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి వస్తే, జాయింట్ రిప్లేస్మెంట్కి వస్తే, ఈ భయంతో మనకేమవుతుంది, మనం మోసపోతున్నాం. ఏమవుతుంది, మనము అడ్వర్టైజ్మెంట్ చూస్తాము, అసలు ఆపరేషన్ లేకుండా ఇంజక్షన్లతోటే సరిపోతుంది అట్లా అడ్వర్టైజ్ చేసిన ఒక ఆయన వాళ్ళ అమ్మకి నేను ఆపరేషన్ చేసిన.
మరి వాళ్ళ అమ్మకైతేనేమో ఆపరేషను, మనకైతే ఇంజెక్షన్లు. పోనీ ఇంజెక్షన్లు అయినా తక్కువ ఖరీదు ఉంటాయా? లక్షల్లో ఉన్నాయి. మరి లక్షల్లో ఖరీదు మనం చేసుకున్నప్పుడు కనీసం అదొక పది పదిహేను సంవత్సరాలు మనకి దాన్ని రీజనబుల్గా రావాలి. మరి ఎందుకు రావట్లేదు? కొంతమందికి నెల రోజులు వస్తుంది, పదిహేను రోజులు వస్తుంది, దాని తర్వాత మళ్ళీ మొదటికి. మరి నెల రోజులు మనకి ఉపశమనం రావడానికి లక్షన్నర ఖర్చు పెడుతున్నాం ఒక్కొక్క కాలికి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, మేము కూడా చేస్తున్నాం ఇంజెక్షన్స్ రెగ్యులర్గా, ఈ పిఆర్పి అంటాము, స్టెమ్ సెల్ ఇంజెక్షన్స్ ఇవన్నీ. కాకపోతే ఏంటంటే మనకి ఇంపార్టెంట్ ఏ స్టేజ్లో చేసుకోవాలి. ఆర్థరైటిస్ అనేది నాలుగు రకాలు ఉంటాయి. ఫస్ట్ రెండు రకాలు దాంట్లో ఇంజెక్షన్స్ చేసుకోవచ్చు. ఈ ఇంజెక్షన్ చేసుకోవటం వల్ల లాభం ఏంటంటే ఆ అరుగుదలని మనము స్లో చెయ్యొచ్చు. ఇప్పుడు రెండు సర్ఫేస్లు గట్టిగా రుద్దుకుంటా ఉంటే తొందరగా అరిగిపోద్ది. అదే దాన్ని స్మూత్గా పెడితే స్లోగా. ఇప్పుడు మన కారు కూడా చూస్తాం, రెగ్యులర్ సర్వీసింగ్కి వెళ్తే ఎక్కువ రోజులు వస్తుంది. అట్లనే ఆ ఇంజెక్షన్ చేసుకోవడం వల్ల కొద్దిగా స్మూత్నెస్ తోటి ఎక్కువ రోజులు ఉంటుంది. అంతేగాని ఆపలేము అసలు జాయింట్ రిప్లేస్మెంట్ అనేది ఎవరూ ఆపలేరు. తర్వాత ఇప్పుడు మూడు నాలుగు స్టేజ్లు అప్పుడు వచ్చినప్పుడు ఆపరేషన్ అవసరం ఉంటుంది. కానీ అందరికన్నా ముఖ్యం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు ఆపరేషన్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఎక్స్రే తీస్తే అరిగి ఉండొచ్చు, అరిగిన వాళ్ళందరికీ ఆపరేషన్ అవసరం లేదు. నొప్పి ఉంటే మాత్రమే ఆపరేషన్. ఇప్పుడు నడవగలుగుతున్నారు, ఇంట్లో పని చేసుకుంటున్నారు, నొప్పి బిళ్ళలు వేసుకోవట్లేదు, సో ఆపరేషన్ అవసరం లేదు మీకు. ఎక్సర్సైజ్ చేసుకోండి, కొద్దిగా ఆయింట్మెంట్ రాసుకోండి, వేడి నీళ్ళ కాపడం పెట్టుకోండి, నడిచిన రోజులు నడిపించండి. ఇప్పుడు అన్లెస్ మీ వయసు బాగా పైబడి డెబ్బై ఐదు ఎనభైకి వచ్చారు, ఇంకా అప్పుడు ఏంటంటే మనం ఎక్కువ రోజులు పుష్ చేస్తే ఎనభై ఐదు మీరు నా దగ్గరకు వస్తే అప్పుడు మీ ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ చేయలేను. కాబట్టి ప్రాబబ్లీ మీకు ఎనభై వచ్చినప్పుడు బాగా వంకర్లు వస్తే చేసుకోవడం తప్ప అరవైలో వంకర్లు వచ్చి మీకు నొప్పి ఎక్కువ లేదంటే ఆపరేషన్ అవసరం లేదు. సింపుల్ ఏంటంటే నొప్పి అంటే మేమేమంటాం, pain is the only indicator for joint replacement. So ఇది ముఖ్యం. దాని తర్వాత ఇప్పుడు వేసే పరికరాలు, దీంట్లో చాలా రకాల పరికరాలు వచ్చినాయి. ఇప్పుడు మనం ఏంటి వేసుకునేది ఎక్కువ రోజులు మన్నిక రాగాలి. ఇప్పుడు ఫస్ట్ ఒకటి చేసింది ఏంటంటే ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ మనకి మన్నిక వచ్చింది అనుకోండి, మన లైఫ్ టైం అయిపోద్ది ఆ ఒక్క జాయింట్ రిప్లేస్మెంట్ తోటి. ఇంకొకటి అందరికీ ఇదే భయం. ఇంకోటి ఏంటి, అమ్మ ఒకసారి చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో అవసరం ఉంటే మళ్ళీ చేసుకోగలమా లేదా, అది లూజ్ అయితే ఏంటి నా పరిస్థితి, తర్వాత కూడా చేస్తాము. దాన్ని రివిజన్ జాయింట్ రిప్లేస్మెంట్ అంటాము. ఇది లూజ్ అయితే దాన్ని తీసి మళ్ళీ వేరే పరికరం వేస్తాము, దాంతో కూడా మళ్ళీ నార్మల్ యాక్టివిటీ వస్తుంటుంది. కానీ అక్కడ దాకా రాకుండా మనం వేసే పరికరాలు కరెక్ట్గా, ఇప్పుడు మేము వేసే కొంచెం ఆ లాంచ్ మొట్టమొదట ఈ జాయింట్ రిప్లేస్మెంట్, హిప్ రిప్లేస్మెంట్ అంటాం, తుంటి మార్పిడి, అది ఎక్కడ చేశారో ఆ హాస్పిటల్లో పనిచేశాను. ఆయన పంతొమ్మిది వందల అరవై ఆరులో వేసి నేను రెండు వేల ఆరులో మార్చాను. అంటే ఎన్ని సంవత్సరాలు వచ్చింది మనకి? నలభై సంవత్సరాలు. నేనే లైవ్ దానికి. నలభై సంవత్సరాల తర్వాత పేషెంట్ తీసి రికార్డు కూడా చూసా, ఎప్పుడేసరి మనకి అంటే అరవై ఆరులో.
అంటే అప్పుడులో తయారు చేసిన నలభై సంవత్సరాలు వేస్తే ఇప్పుడు తయారు చేసిన ఇంకెక్కువ రావాలి కదా. సో ఇదన్నిటికీ కారణం ఏంటంటే ఫస్ట్ లోపల వేసుకునే పదార్థం, అంటే ఆ మెటీరియల్ అంటాము. తర్వాత ఆ కంపెనీ ఎవరు తయారు చేస్తున్నారు అది కూడా మేము చూసుకుంటాం. లాంజివిటీ, ఫెయిల్యూర్ రేట్ ఎవరు తక్కువ ఉందో అది చేస్తాము. తర్వాత సీనియారిటీ. ఇప్పుడు సింపుల్ ఆడవాళ్ళు వంటలు చేస్తారు ఇంట్లో, సో చేస్తున్న కొద్దీ కళ్ళు మూసుకొని చేసేయగలరు. అట్లా మేము చేసి చేసి ఇప్పుడు ఉదాహరణ నేను ఒక పదిహేను వేల ఆపరేషన్ చేశాను ఇప్పటిదాకా. దాంట్లో ఇప్పుడు నాలుగు వందల దాకా robotic సర్జరీస్ చేశాము. సో దీంతో అంటే చేస్తూ ఉంటే ఏంటంటే ఎక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్స్ తెలుస్తుంది, దాన్ని అరికట్టగలము. కానీ ఒకవేళ ఫెయిల్ అయినా కానీ దాన్ని ఎట్లా సరి చేయటం కూడా తెలుస్తుంది. సో ఇది అందుకని ఎవ్వరూ భయపడే అవసరం లేదు. చాలామంది భయం ఏంటంటే అమ్మ ఫెయిల్ అయిపోతే నా పరిస్థితి ఏంటని. అట్లా పరిస్థితి ఏం భయపడాల్సిన అవసరం లేదు. నైంటీ ఎయిట్ పర్సెంట్ మీరు ఆల్మోస్ట్ మీ పనులు మీరు చేసుకోగలుగుతుంటారు. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీ అది robotic. సో ఇవాళ మన మీటింగ్కి మెయిన్ కారణము ఇప్పుడు ఏంటంటే ఇది రోబో. సో ఇది తీసుకురావడం కొంచెం కష్టము. సో అందుకనే నేను కంపెనీని రిక్వెస్ట్ చేసి ఇప్పుడు డాక్టర్స్ కూడా ట్రైనింగ్ ఇప్పిస్తున్నాను. సో ఈ robot ఏంటంటే ప్రెసిషన్, మనం వేసే విధానము ఇప్పుడు స్ట్రైట్గా ఉంటుందా లేదా కొంచెం ఇప్పుడు ఏమవుద్ది, మనం వేసే విధానంలో కొంచెం వంకర వేసినా ఆ వంకర్లో అరిగిపోయి మనకి ముప్పై సంవత్సరాలు రావాల్సింది మూడు సంవత్సరాలు వస్తుంది, లేదా ఐదు సంవత్సరాలు వస్తుంది. అంటే వేస్ట్ కదా. మనం ఆ ఖర్చు పెట్టి ఆ వేలు కొన్ని వేల రూపాయలు ఉంటాయి, అదేదో ఖర్చు పెట్టుకుంటే మన లైఫ్లో ఇంకో ఆపరేషన్ అవసరం లేదు. మళ్ళీ రెండో ఆపరేషన్ అంటే అది పెద్ద ఆపరేషన్, ఇంకో ఐదు లక్షలు ఖర్చు. సో అందుకని చేసుకునేదో ఫస్టే పర్ఫెక్ట్గా చేసుకుని అప్పుడు రివిజన్ అంటాం, అంటే మళ్ళా మళ్ళా చేసే అవసరం ఉండకపోవచ్చు. ఇప్పుడు ఈ robotic సాయంతో ఏంటంటే ప్రెసిషను అండ్ దాని తర్వాత బెండింగ్ ఫస్టే ముందలే బాగా ప్రీ ప్లాన్ చేసి బెండింగ్ ఇస్తాం కాబట్టి ఫిజియోథెరపీ చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు అందరూ భయపడేది అదే, ఫిజియోథెరపీలో నొప్పులు ఎక్కువ ఉంటాయని. సో ఈ ఫిజియోథెరపీ కూడా చాలా ఈజీ అవుతుంది. వాళ్ళే చెప్తున్నారు, ఒక కాలు robotic చేస్తే రెండోది కూడా అదే చేయండి అన్నట్టు కూడా అడుగుతున్నారు. సో అంత బాగుంటుంది. ఇప్పుడు అందుకనే ఉదాహరణకి మనకి మన ముందు ఉన్నారు అందరూ పెద్దవారు. ఓకే, సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు మీతో, అసలు ఈ robotic ఏంటి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి. మనకి వీరాంజనేయులు గారు చెప్తారా మీరు?